కుక్కలకు, నక్కలకు, పులులకు లెక్కలు ఉంటున్నాయి కానీ సాటి మనుషులైనటువంటి బీసీలకు లెక్కలు లేవు. బీసీ కులాలకు లెక్కలు లేకపోవడం మూలంగా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మా జనాభా దామాష ప్రకారం తీరని అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, ఇది తరతరాలుగా అన్యాయం జరుగుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ప్రభుత్వం లెక్కలు తీసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత మళ్ళీ ఇంతవరకు లెక్కలు తీసిన లేడు. లెక్కలు తీయకపోవడం మూలంగా దేశ జనాభాలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు అన్ని రంగాల్లో ఇరవై ఐదు శాతమే ప్రాతినిధ్యం దక్కుతుంది. ఆ ఇరవై ఐదు శాతంలో కూడా క్రిమిలేయర్ విధించడం మూలంగా బీసీలకు అత్యవసర రిజర్వేషన్లు మాత్రమే అమలవుతున్నాయి. ఇలా మేము అడిగేది ప్రధానమంత్రి పీఠము, ముఖ్యమంత్రి పీఠం అడగట్లేదు. ఈ దేశంలో బీసీ జనాభా ఎంత ఉంది, మా లెక్కలేంది, మా సమగ్ర ఆర్థిక రాజకీయ సర్వేని తీసుకు సర్వేని చేయాలని మేము అంటున్నాం. దీన్ని చేయడం మూలంగా ప్రభుత్వాలకు వచ్చే నష్టం ఏంది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేస్తానని చెప్పి మాట ఇచ్చి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చి, ప్రతి అధికార పక్షంలో వచ్చిన తర్వాత మాట తప్పింది. ఇలా నాలుగు వందల పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకుంటామని చెప్పినటువంటి బీజేపీ ఇలా రెండు వందల నలభై స్థానాలకు పరిమితం అయిపోయింది. అంటే ఒక ఇలా బీజేపీ ఒక పార్టీగా అధికారంలోనికి ప్రభుత్వాన్ని ఇలా తీసుకురావడంలో విఫలమైపోయింది. ఇలా ఎందుకు విఫలమైంది అంటే బీసీ కులగణన చేస్తానని చెప్పి చేయనందుకు ఇలా మొత్తం బీసీ సమాజం అంతా బీజేపీకి వ్యతిరేకమైంది. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే వరంగల్ గడ్డ మీద నుంచి రాహుల్ గాంధీ గారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు స్పష్టంగా బహిరంగ సభలో చెప్పాడు, మేము దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేస్తాం, ఈ బీజేపీ చేస్తలేదు కాబట్టి మేము చేసి చూపిస్తాము. ఇవాళ ఒకవైపు దేశవ్యాప్తంగా చేస్తాం, ఇంకొక వైపు తెలంగాణ రాష్ట్రంలో మాకు అధికారం అప్పచెప్పండి, మాకు అధికారం అప్పచెప్తే ఆరు నెలల్లోనే సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అందుకు అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక క్యాబినెట్లో తీర్మానం చేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, జీవో నెంబర్ ఇరవై ఆరు తీసుకొచ్చి నూట యాభై కోట్ల బడ్జెట్ పెట్టారు. కానీ ఇప్పుడు తర్జన భర్జన పడుతున్నారు. కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు ప్రభుత్వంలో ఉండడం మూలంగా కులాల లెక్కలు తీద్దామా, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిద్దామా? మేము అంటున్నాం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించిన తర్వాత మాకు అత్యవసర రిజర్వేషన్లు ఇచ్చి మేము సర్పంచు, ఎంపీటీసీ, కౌన్సిలరు, జెడ్పీటీసీ, అదేవిధంగా ఇలా స్థానిక సంస్థలు మా ప్రాతినిధ్యమే లేకపోవడం లేనప్పుడు కుల గణాంకాలు చేసి ఏం సాధిస్తారు? కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే కులాల లెక్కలు తీయండి. మాకు అగ్రకులాలకు సంబంధించిన వాటా మాకు ఈ సమెత్తు కూడా వద్దు. మేమేమడుగుతున్నాం, మేము ఎంత ఉన్నామో మాకంత, మేమెంతో మాకంత, మేము సగం మాకు సగం కావాలని అంటున్నాం తప్ప ఎవరికి కాదు. ఎంత అన్యాయం అంటే ఈ దేశంలో బీసీలుగా పుట్టడమే పాపం అయిపోయిందా, నేరం అయిపోయిందనే ఒక ఆలోచన వస్తుంది ఈ బీసీ సమాజానికి. ఇలా మా సోదర ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషి ప్రకారం అన్ని రంగాల్లో, ఇలా విద్యా ఉద్యోగ రంగాల్లో వాళ్ళ జనాభా దామాషి ప్రకారం రిజర్వేషన్ దక్కుతుంది. ఈవెన్ అగ్రవర్ణ సమాజానికి కూడా ఇలా అగ్రవర్ణాలు అగ్రకులాలు ఈ రెండు కలిసి వాళ్ళ రాజకీయ రంగంలో కానీ విద్యా ఉద్యోగ రంగంలో కానీ వాళ్ళు ఏడు శాతం ఎనిమిది శాతం ఉంటే తొంభై శాతం రాజకీయ ప్రాతినిధ్యం పొందుతుంది. అయినప్పటికీ బిర్యానీ తిన్నోనికి పాయసం పెట్టినట్టు, ఆకలైనోనికి అన్నం పెడతలేదు, బిర్యానీ తిన్నోనికి పాయసం పెట్టినట్టు అగ్రకులాలకు మాత్రం వాళ్ళు ఏడు శాతం ఉంటే పది శాతం రిజర్వేషన్ పెట్టారు. మేము అడుగుతున్నాము, ఇవాళ పాట్నా హైకోర్టు ఇటీవల బీసీ కులాల లెక్కలు తీసి బీసీలకు జనాభా దామాషి ప్రకారం రిజర్వేషన్లు పెడితే నథింగ్ డూయింగ్, సామాజిక రిజర్వేషన్లు యాభై శాతం దాటడానికి వీలులేదు, ఈ దేశంలో యాభై శాతమే రిజర్వేషన్ అమలు కావాలి కాబట్టి మేము కొట్టేస్తున్నామన్నారు. మరి మేము అడుగుతున్నాం, మరి అగ్రవర్ణాలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ పేరుతోటి రిజర్వేషన్లు పెట్టినప్పుడు ఈ యాభై ప్లస్ టెన్ అరవై శాతం అయినాయి కదా, ఈ యాభై శాతం దాటింది కదా, మరి అప్పుడు ఎందుకు కొట్టేయలేదు? అంటే తీర్పుల్లో కూడా కుల వివక్షత ఉన్నది. అంటే బీసీలకు ఒక తీర్పు, అగ్రవర్ణాలకు ఒక తీర్పు అయిపోయింది ఈ దేశంలో. ఇవాళ అగ్రవర్ణాలకు ఎనిమిది శాతం ఉంటే పది శాతం ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు ఉంటుంది, మిగిలింది ఎవరు? బీసీలు. బీసీలు అరవై శాతం జనాభా ఉంటే ఇరవై ఐదు శాతం ఉంటుంది, ఇరవై ఐదు శాతంలో క్రిమిలేయర్ విధిస్తారు. అంటే ఈ సమాజంలో బీసీలు మేము ఉత్పత్తి చేసినాం, ఈ దేశానికి సేవ చేసినాం, ఈ దేశానికి పట్టెడన్నం పెట్టింది మేము, మా వల్ల ఈ సమాజం ఉంది, ఈ దేశానికి సేవ చేసిన బీసీలను ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? బీసీలు చేసిన పాపం ఏంది? అందుకనే ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, అటు ఢిల్లోడు ఇటు గల్లోడు, మా లెక్కలు తేల్చాల్సిందే, బీసీ కులాల వాటా మాకు రావాల్సిందే. అది భిక్షంగా కాదు, ఎవరి జేబులకెళ్ళి దయాదాక్షిణ్యాలకెళ్ళి అయ్యా అప్ప అని వచ్చేటువంటి వాటా మాకు అవసరం లేదు, మాకు ఒక హక్కుగా రావాలి. మేము ఎంతమంది ఉన్నామో, మేము ఎంత శాతం ఉన్నామో ఆ శాతం మాకు రావాలి. రావాలంటే బీసీ కులాల లెక్కలు తీయాలి. కాబట్టి బీసీ కులాల లెక్కల కోసం కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు పది జిల్లాలు పద్దెనిమిది రోజుల పాటు యాత్ర కొనసాగిస్తున్నాం. ఈరోజు ఈ ఓరుగల్లుకు ఈ యాత్ర వచ్చింది. ఈ సందర్భంగా ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా రాష్ట్ర సచివాలయంలో ఒక ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి ఈ యాక్షన్ ప్లాన్ను రూపొందించండి, దీనికి ఒక గై రూట్ మ్యాప్ తయారు చేయండి, బీసీ కులాల లెక్కలు తీయడానికి ఎంత సమయం పడుతుంది అని చెప్పి ఒక సమావేశం చేసినట్టు మనం మీడియాలో చూసాం. మేము అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ కొద్దిమంది రిజర్వేషన్ వ్యతిరేకులు ఏమని చెప్పారంటే ఈ బీసీ కులాల లెక్కలు తీయడానికి ఐదున్నర నెలలు పడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సాధన యాత్ర నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీ కులాల లెక్కలు తీయడానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక్క పదిహేను రోజుల నుంచి నెల రోజులు సరిపోతుంది. ఎందుకంటే పదమూడు కోట్లు జనాభా కలిగినటువంటి బీహార్ రాష్ట్రంలో నెల రోజులలో లెక్కలు తీశారు. పదమూడు కోట్ల మందిని నెల రోజులు తీసినప్పుడు ఇక్కడ రెండు వేల పద్నాలుగులో కే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎస్కేఎస్ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు ఒక్క రోజులోనే చేశారు. అంటే ఇక్కడ ఆల్రెడీ సాఫ్ట్వేర్ని డెవలప్ చేశారు, ఇక్కడ ఆల్రెడీ కంప్యూటరీకరణ చేశారు. ఇవాళ ఎంత ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మనకు ఒక టీచర్స్ ఉన్నారు, లక్షల మంది యంత్రాంగం ఉంది. కాబట్టి యంత్రాంగం యంత్రాంగాన్నంతా ఉపయోగించి పదిహేను రోజుల నుంచి నెల రోజులు చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చెప్పుడు మాటలు వినొద్దు. ఇక్కడ కులగణన అనేది ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, ఇది రాహుల్ గాంధీకి సంబంధించిన, రాహుల్ గాంధీ యొక్క మాట విశ్వసనీయతకు సంబంధించిన అంశం. రాహుల్ గాంధీ గారు వచ్చి తెలంగాణలో చెప్పిండు ఆరు నెలల్లో కులగణన చేసి రిజర్వేషన్ పెంచుతామని. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఉండి చెప్తున్నాడు, మీరు కులగణన తీయకుండా ఎన్నికలకు పోతే రేపు రాహుల్ గాంధీ గారిని జాతీయ స్థాయిలో అడిగితే మీరు హా ఎన్నికల్లో హామీ ఇచ్చారు, హామీని నిలబెట్టుకోలేకపోయారు తెలంగాణలో అని అడిగితే ఏం సమాధానం చెప్తాడు? కాబట్టి రాహుల్ గాంధీ గారి పరువుని ఇవాళ మీరు దేశ స్థాయిలో తీయకండి, రిజర్వేషన్ వ్యతిరేకంగా మాటినద్దు. మీరు కులగణన చేస్తే బీసీల గుండెల్లో నిలిచిపోతారు, కులగణన చేయకపోతే మాత్రం బీసీ సమాజం అంతా వంద వంద శాతం తిరుగుబాటు చేస్తుందని చెప్పి.